Hi friends, welcome back my YouTube channel. మనం వచ్చేసి ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ అయితే అవుతుంది. జస్ట్ ఇప్పుడు ఆన్లైన్గా అయితే వెళ్ళాము. రాత్రి గ్యాస్ ఫిల్ చేసుకున్నాము, మనకు ప్రాబ్లం లేదు. చూద్దాం ఫస్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. వీడియో అయితే పూర్తి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. మన ఈ వ్లాగ్స్లో ఏంటంటే మన ఎర్నింగ్స్ ప్లస్ అదే ఖర్చులు పోక ఎంత మిగులుతుందో మీకు అయితే చూపిస్తాను. ఇంకా డ్రైవర్కి కస్టమర్కి మధ్య ఇబ్బందులు ఎలా ఉంటాయి కూడా మీకు అయితే చెప్పడానికైతే ట్రై చేస్తా. వీడియోకి ఒక లైక్ చేసి బూస్టప్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. లేట్ ఎందుకు, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకైతే ఇది ఫస్ట్ రైడ్ అనమాట. ఆఫ్లైన్ ఫిఫ్టీ రూపీస్ వన్ కిలోమీటర్కి డ్రాప్కి అయితే వెళ్ళిపోదాం. మనకి రైడ్ అయిపోయింది. యాభై రూపాయలు ఫిఫ్టీ మా ఫిఫ్టీ అడిగిన మాట, ఎక్కువ అడగలే, కిలోమీటర్ కదా. మామూలుగా మన కస్టమర్లో బుక్ చేసుకున్న అంతే వస్తుంది కాబట్టి నేను అంత అడిగా, ఎక్కువ అడగలేదు. ఎందుకంటే మనం ఎక్కువ అడిగిన ఈ కిలోమీటర్కి ఆటో వాళ్ళని చాలా చీప్గా లోకు అయిపోతాం వాళ్ళకి. అంటే మనకి ఒక ఏమంటారు రెస్పెక్ట్ అన్నది మనం మనంతట మనమే తగ్గించుకున్నట్టు ఉంటుంది. అందుకే నేను మనకి ఎంత అయితే వర్త్ అవుద్దో అంతే తీసుకున్నా. చూద్దాం నెక్స్ట్ డ్రాప్ ఎక్కడ పడుతుందో. గట్టిగా అన్న door drop one sixty nine. Okay, మనకి సెకండ్ రైడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. వన్ సిక్స్టీ నైన్ వచ్చింది లెవెన్ కిలోమీటర్స్కి నిజాంపేట లోపలికి అనమాట. చూద్దాం ఇక్కడ నుంచి ఎక్కడ పడుతుందో. నెక్స్ట్ డ్రాప్ వెయిట్ చేద్దాం. మనకి ర్యాపిడోలో థర్డ్ డ్రాప్ అయితే పడింది. పికప్ వెళ్ళిపోయి కస్టమర్ని పికప్ చేసుకుందాం. ఫైవ్ హండ్రెడ్ మీటర్సే ఉంది. పికప్ లొకేషన్కి వెళ్ళిపోదాం ఫస్ట్.
Five four nine zero అయిందా?
వన్ ఫార్టీ త్రీ అన్న ఈ వెనకాల స్కానరే. మనకి థర్డ్ డ్రాప్ కూడా అయిపోయింది. వన్ ఫార్టీ త్రీ అయితే వచ్చింది ఎయిట్ పాయింట్ ఫైవ్కి. నెక్స్ట్ ఇక్కడ నుంచే ఒక three hundred metres pickup drop అయితే పడింది. పికప్కి అయితే వెళ్ళిపోదాం. వన్ సెవెంటీ వన్ మేడం, వెనకాల స్కానర్. మనకు ఆ రైడ్ అయిపోయింది కదా, రైడ్ సెవెన్ కిలోమీటర్స్కి వన్ సెవెంటీ వన్ అయితే వచ్చింది ఊబర్లో. అక్కడ నుంచి ఇలా నెక్స్ట్ మాల్ వచ్చేసాం. మళ్ళీ ఇక్కడ మళ్ళీ పికప్ అయితే పడింది ఎయిట్ హండ్రెడ్ మీటర్స్. పికప్కి అయితే వెళ్ళిపోతాం. చిన్న డ్రాప్ ఎలా ఇది. వెనకాల స్కానర్ చూడు. మనకి ఊబర్లో డ్రాప్ అయితే పడింది. పికప్ సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అంట. పికప్కి వెళ్ళిపోదాం. Pin madam
Zero one six seven.
one zero three madam, వెనకాల స్కానర్.
PhonePe చేయి.
మనకి రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వన్ జీరో త్రీ అయితే వచ్చిందనమాట. దీన్ని త్రీ పాయింట్ ఫైవ్కి వన్ జీరో త్రీ ఊబర్లో. ఇక్కడ మన నిజాంపేట మే మైఫిల్ ఉంది కదా, దాని వెనక్కి చూద్దాం ఇక్కడ నుంచి ఎక్కడ పడుతుందో వెయిట్ చేద్దాం. మనకి ఊబర్లో అయితే డ్రాప్ అయితే పడింది. ఒక టెన్ మినిట్స్ తర్వాత పికప్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంది. వన్ ఎయిటీ ఫైవ్ అన్న. మనకి రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది తొమ్మిది కిలోమీటర్లకి వన్ ఎయిటీ వచ్చింది. వెంటనే చిన్న డ్రాప్ అయితే పడింది. ఇక్కడ పికప్ కూడా పక్కనే హండ్రెడ్ మీటర్స్. కస్టమర్ని పికప్ చేసుకున్నాం. ఒకటి
Six zero seven seven.
Left కొట్ట పక్కకి వెళ్ళాలి. సెవెంటీ భయ్యా.
नहीं नहीं, तो गेट नंबर तीन पे जाओ।
లొకేషన్ ఎదురే देखा लोकेशन इधर देखा है, क्लोज कर देना है।
हाँ, नहीं, गेट नंबर तीन आगे में ये वाला।
दस रुपये एक्स्ट्रा होता भैया, दस रुपये एक्स्ट्रा होता।
हाँ, ठीक है।
మనకు రైడ్ అయితే అయిపోయింది. చిన్న డ్రాపే, అంటే సెవెంటీనే. కాకపోతే ఏంటంటే కస్టమర్ గేట్ టూ పెట్టారు, గేట్ త్రీకి తీసుకెళ్ళమంటే టెన్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నా, ఎయిటీ. చూద్దాం నెక్స్ట్ డ్రాప్ ఎక్కడ పడుతుందో. మనకు ఊబర్లో డ్రాప్ అయితే పడింది. టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. సరే వెళ్ళిపోతున్నా, ఎందుకంటే అక్కడ రోడ్లు అన్నీ బ్లాక్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా రావాల్సిందే.
ఏంది
కింద ఊగులాడుతుందంట.
లాగుతావు ఏం పట్టి?
చెప్తే లాగితే
వీడియో
వన్ ఫార్టీ సెవెన్ అండి వెనకాల స్కాన్.
Pin madam.
Five two six
అవును అవుతుంది, అదే అవుతుంది. మనకి రైడ్ అయితే అయిపోయింది. ఫిఫ్టీ ఎయిట్ వచ్చింది అనమాట. ఇక్కడ ఏంటి టీసీఎస్ దగ్గర పిఎల్ఎం రోడ్లో. చూద్దాం నెక్స్ట్ డ్రాప్ ఎక్కడ పడుతుందో, వెయిట్ చేద్దాం. మనకు ఊబర్లో డ్రాప్ అయితే పడింది శ్రీరామ్ నగర్ నుంచి. పికప్ అయితే వెళ్ళిపోయి కస్టమర్ని పికప్ చేసుకుందాం.
eight five two three.
Okay
ये थोड़ा धीरे चलाइएगा, गड्ढा वड्ढा देख के।
మేడం.
मैं प्रेग्नेंट हूँ तो थोड़ा धीरे चलाइए।
పీచెక్ ఆఫీస్ దగ్గర అయితే రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సిక్స్ కిలోమీటర్స్కి నైంటీ నైన్ ఇచ్చింది ఓవర్ అనమాట. సో మనమైతే ఇంటికి వచ్చేసాము. లాస్ట్ రైడ్ లింగంపల్లి తీసుకొని లాస్ట్ రైడ్ కంప్లీట్ చేసేటప్పటికి ఫోర్ అయితే అయింది. అంటే మనం ఫైవ్ థర్టీ నుంచి కంటిన్యూ స్టార్ట్ రన్ అవుతూనే ఉన్నాం, అసలు బ్రేక్ ఏం తీసుకోలేదు. ఆ నాలుగు వందల గ్యాస్ తోటే మనకి ఎర్నింగ్స్ ఎంత అయింది, ఖర్చులు పోగా ఎంత మిగిలింది అయితే మీకు అయితే చూపిస్తాను. ముందుగా ఊబర్ అయితే చూపిస్తే ఎంత అయిందో. ఊబర్ అయితే చూసారు కదా, ఎయిటీన్ ఎయిటీ సిక్స్ అయితే అయింది. ర్యాపిడోలో కూడా చూపిస్తా. ర్యాపిడోలో వచ్చేసి డబల్ వన్ నైన్ జీరో. ఇంకా టోటల్ ఎర్నింగ్స్ చూపిస్తా మీకు. టూ హండ్రెడ్ ఆఫ్లైన్ కొట్టా. మొత్తం టోటల్ వచ్చేసి త్రీ టూ డబల్ ఎయిట్. ఇందులోంచి మైనస్ నాలుగు వందల gas is equal to two eight double eight మిగిలింది. మైనస్ ఇందులో ప్లాట్ఫామ్ ఫీజెస్, నేను టిఫిన్ ఈరోజు ఇంటి దగ్గర తిన్నా. ప్లాట్ఫామ్ ఫీజెస్ రెండు కలిపి ఒక ఫిఫ్టీ రూపీస్ టోటల్. ఈరోజు మనకు మిగిలిన అమౌంట్ చూడండి టూ ఎయిట్ త్రీ ఎయిట్ అనమాట. చూశారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.